తాను అగ్నిపర్వతంలా ఉన్నానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ నేపథ్యంలో శాసనసభలో అనుసరించవలసిన వ్యూహంపై దిశానిర్దేశనం చేశారు. మండలిలో బీఆర్ఎస్ పక్షనేతగా మధుసూదనాచారిని నియమించారు. ఈ సందర్భంగా రాజకీయ కక్షతోనే తన కుమార్తెను జైలులో పెట్టారని ఆరోపించారు. సొంత బిడ్డ జైలులో ఉంటే కన్నతండ్రిగా బాధ ఉండదా అంటూ ప్రశ్నించారు. క్లిష్ట పరిస్థితులు ఏమీ లేవని, ఎందుకంటే ఇబ్బందికర పరిస్థితుల్లో తెలంగాణను సాధించామని స్పష్టం చేశారు. నలుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎమ్మెల్యే బాగా ఎదుగుతారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టు సాధించలేకపోయిందని, పాలనపై దృష్టి పెట్టకుండా అబాసు పాలు చేసే పనిలో ఉన్నారని విమర్శించారు. శాంతి భద్రతలు ఎందుకు అదుపు తప్పుతున్నాయని నిలదీశారు. ఎక్కడో ఉన్న వారిని నేతలు చేస్తే పదవులు వచ్చాక పార్టీని వీడుతున్నారని, పార్టీ వదిలి వెళ్లే వారి గురించి ఆలోచించవలసిన అవసరం లేదని కేసీఆర్ స్పష్టం చేశారు. తాను అగ్నిపర్వతంలా ఉన్నానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశమైంది. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ నేపథ్యంలో శాసనసభలో అనుసరించవలసిన వ్యూహంపై దిశానిర్దేశనం చేశారు. మండలిలో బీఆర్ఎస్ పక్షనేతగా మధుసూదనాచారిని నియమించారు. ఈ సందర్భంగా రాజకీయ కక్షతోనే తన కుమార్తెను జైలులో పెట్టారని ఆరోపించారు. సొంత బిడ్డ జైలులో ఉంటే కన్నతండ్రిగా బాధ ఉండదా అంటూ ప్రశ్నించారు. క్లిష్ట పరిస్థితులు ఏమీ లేవని, ఎందుకంటే ఇబ్బందికర పరిస్థితుల్లో తెలంగాణను సాధించామని స్పష్టం చేశారు. నలుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎమ్మెల్యే బాగా ఎదుగుతారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టు సాధించలేకపోయిందని, పాలనపై దృష్టి పెట్టకుండా అబాసుపాలు చేసే పనిలో ఉన్నారని విమర్శించారు. శాంతి భద్రతలు ఎందుకు అదుపు తప్పుతున్నాయని నిలదీశారు. ఎక్కడో ఉన్న వారిని నేతలను చేస్తే పదవులు వచ్చాక పార్టీని వీడుతున్నారని, పార్టీ వదిలి వెళ్లే వారి గురించి ఆలోచించవలసిన అవసరం లేదని కేసీఆర్ స్పష్టం చేశారు.